సినిమా వార్తలకు స్వాగతం. ఈరోజు Filmnagar Bhogatta ఛానల్లో సినిమా వార్తల గురించి అయితే తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాద లోకానికి వణుకు పుట్టించారు మన దేశ సైనికులు. ఎంతోమంది దృష్టిని ఆకర్షిస్తున్న ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఒక చిత్రాన్ని తీయడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు ఎంతోమంది బాలీవుడ్ నిర్మాతలు. ఈ నేపథ్యంలోనే ఈ టైటిల్ను ఇండియన్ మోషన్ పిక్చర్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్లో జీ స్టూడియోస్, టీ సిరీస్ లాంటి కొన్ని బాలీవుడ్ నిర్మాణ సంస్థలు దరఖాస్తు చేసుకున్నట్లయితే సినీ వర్గంలో తెలిసింది. ఇందులో భాగంగా టైటిల్ను మొదట మహావీర్ జైన్ కంపెనీ రిజిస్టర్ చేసినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా దరఖాస్తు చేసిన నిర్మాతల్లో ఒకరైన అశోక్ పండిట్ మాట్లాడుతూ, అందరి దృష్టిని ఆకర్షించగలిగే పేరును తమ సినిమాలకు పెట్టాలని ఆసక్తి చూపిస్తుంటారు దర్శక నిర్మాతలు. ముందుగా పేరు అనుకోకుండా ఏ సినిమాని రూపొందించలేం. తాజా పరిణామాల నేపథ్యంలో చాలామంది ఆపరేషన్ సింధూర్ టైటిల్కు దరఖాస్తు చేసుకున్నారు. వారంతా ఖచ్చితంగా సినిమా తీస్తారని లేదు అని అన్నారు. దీంతో పాటు ప్రముఖ నిర్మాణ సంస్థ జియో స్టూడియోస్ ఈ టైటిల్ దరఖాస్తును విత్డ్రా చేసుకున్నట్లు తెలుస్తోంది. తమకు ఈ పేరుతో సినిమా తీయాలనే ఉద్దేశం లేదని, పాక్ ఉగ్రస్థావరాలపై దెబ్బ కొట్టిన మన భారత సైనికుల పట్ల గర్వంగా ఉన్నామని కూడా ఒక ప్రకటనలోనైతే తెలిపారు.